అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఎనిమిదో భాగాన్ని వినేద్దామండి. అనామిక ఆవిడికి సమాధానం చెప్పకుండా వెళ్ళి మరొక ఫ్లవర్ వాజును తీసుకుంటుంటే ఆవిడ వెళ్ళి కూతురు చేతిలో నుంచి దాన్ని గుంజుకొని తీసుకొని, ఏమైంది అంటే మాట్లాడకుండా ఏంటే ఈ పిచ్చి పని అంది కొంచెం గట్టిగా. హా అవునమ్మా, నాకు పిచ్చే పట్టింది, అందుకే ఇదంతా అంటూ అరుస్తూ చెప్పింది. అరే అసలు ఏమైందో చెప్పకుండా ఏంటే ఇది అని ఆవిడ కూడా గట్టిగానే అడుగుతుంది. ఏమైందా విను, నా బిడ్డకి తండ్రైన ఆ విక్రాంత్ గారు అతని భార్యతో కలిసి డిన్నర్కొచ్చారు. వచ్చినా పర్వాలేదు, కానీ నడిస్తే ఆవిడ కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అన్నట్టు ఎత్తుకొని తిప్పుతున్నాడు. అది చూసి నా గుండె మండిపోతుంది. చాలా ఇంకా ఏమైనా చెప్పాలా అంది ఉక్రోషంగా. కూతురి మాటలకి నవ్వుకుంటూ, నువ్వు కాదనుకున్న అదృష్టాన్ని చూసి ఇప్పుడెందుకే ఏడవడం? నేను నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు చేస్తుంది తప్పని, నువ్వు విన్నావా? ఆడదానికి దేవుడిచ్చిన గొప్ప వరం మాతృత్వం. అలాంటి ఆ వరాన్నే నీ అహంకారంతో కాదనుకుని ఇప్పుడు బాధపడితే ప్రయోజనం ఏముంది? చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అనుభవించు అని ఇదిగో పగలగొట్టుకో. ఒకవేళ అప్పటికీ నీ కోపం తీరకపోతే నిన్ను కన్న పాపానికి నా తల మీద వేసేయ్, గొడవ వదిలిపోతుంది అని కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. అమ్మా అని అరుస్తూ చేతిలో ఉన్న దాన్ని సోఫాలో పెట్టి కోపంగా పాములా బుసకొడుతూ వాళ్ళని విడగొట్టడానికి ప్లాన్స్ వేస్తుంది. మార్నింగ్ లేచాక మళ్ళీ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. బన్నీ స్కూల్కి, నిఖిల్ కీర్తి కాలేజ్కి, విక్రాంత్ ఆఫీస్కి. అలా ఒక వారం రోజులు గడిచాయి. ఇప్పుడు సుధా ముందులా నడుస్తూ మామూలైపోయింది. రోజులానే సాయంత్రం అవుతూ ఉండగా సుధ టెన్షన్ పడుతూ హాల్లో తిరుగుతూ ఉంది. తనని చూసి, ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది భానుమతి. అదేం లేదు బామ్మగారు అంటూ వెళుతుంటే, ఏమ్మా నాకు కూడా చెప్పకూడని సమస్య ఏంటి తల్లి అందావిడ తల నిమురుతూ. మీకు చెప్పకూడదని కాదు బామ్మగారు, ఇది పరిష్కారమే లేని ప్రాబ్లం. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మీకు చెప్పలేదు, అంతేకాని అంటుంటే, నీ గురించి నాకు తెలీదా తల్లి అని ఇప్పుడు చెప్పు, ఏంటి నిన్నింత టెన్షన్ పెట్టే ప్రాబ్లం అంది. అది బామ్మగారు, ఇన్ని రోజులు అంటే కీర్తి వాళ్ళు లేరు కనుక ఆయన నేను వేరువేరు రూమ్స్లో ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ పొద్దున్న కీర్తి నన్ను అడుగుతుంది అని చెప్పడం మొదలుపెట్టింది. మార్నింగ్ కీర్తి నీ లంచ్ బాక్స్ ఇదిగో అని ఇచ్చి, ఏంటే బట్టలన్నీ ఇలానే వదిలేశావు, మీ బావగారు చూస్తే కోపడతారు తెలుసా అంటూ చిందరవందరగా ఉన్న రూమ్ని సర్దుతుంది. అక్క ఇవన్నీ నేను చేస్తాను కానీ ముందు నువ్వు ఇలా కూర్చో అని బెడ్ పైన కూర్చోబెట్టి, అక్క బావగారు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా అని అడిగింది కీర్తి. అదేంటే అలా కొత్తగా అడుగుతున్నావు, మీ బావగారి గురించి నీకు తెలీదా అంది సుధా. అదే అక్క నాకు అర్థం కావడం లేదు, బావగారు నీతో పాటు మమ్మల్ని కూడా ఇంత కేరింగ్గా చూసుకుంటున్నా మీరిద్దరూ ఎందుకు విడిగా ఉంటున్నారు అంది. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అది ఆ నా కాలికి దెబ్బ తగిలింది కదా అందుకనే అంది సుధా. అక్క నేనేమీ చిన్నపిల్లని కాదు, నాకన్నీ అర్థమవుతున్నాయి. సరే పోనీ, నీకు దెబ్బ తగిలిన కారణంగా దూరంగా ఉన్నారనుకుందాం, మరిప్పుడు నీకు బానే ఉందిగా, అయినా ఎందుకు నువ్వు బన్నీ ఒక గదిలో బావగారు ఇంకో గదిలో ఉన్నారు అని అడిగింది. సుధ ఏం చెప్పలేక మౌనంగా ఉండేసరికి, ఏమ్మా మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య అని అడిగాడు. అప్పటి వరకు పక్కనే ఉన్న తండ్రి, చచా అలాంటిదేమీ లేదు నాన్న, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. అంటే నేను బన్నీ పడుకునే వరకు తన దగ్గరే ఉండి ఆ తర్వాత మా రూమ్కి వెళతాను, అందుకే మీరిలా అనుకుంటున్నారు అంతే అంది. నిజంగా అంతే కదక్కా అన్నాడు నిఖిల్ సుధ చేతిని పట్టుకొని. నిజంగా అదేరా, లేదంటే మీకెందుకు అబద్ధం చెప్తాను అంది. హో అలా అయితే ఇక నుంచి నో ప్రాబ్లం అక్కా, నువ్వు బన్నీ గురించి మర్చిపో, ఇక నుంచి వాడు మా దగ్గరే ఉంటాడు, ఈ మామయ్య వాడికి మంచి కథలు చెప్పి నిద్రపుచ్చుతాడు అన్నాడు. ఏం కాదు, వాడి పిన్ని దగ్గరే ఆడుకుంటూ నిద్రపోతాడు అంది కీర్తి. హరే ఏంటారా మీరు, నా మనవడు ఈ తాతయ్య భుజంపై జోలపాట వింటూ పడుకుంటాడు అన్నాడు నారాయణ. ఆహా ఏం కాదు, నా దగ్గర నా దగ్గర అని కొంతసేపు వాదించుకొని కాంప్రమైజ్ అవుతారు. అదేంటంటే ఒకరోజు నిఖిల్ దగ్గర, ఒకరోజు కీర్తి దగ్గర, మరొక రోజు నారాయణ దగ్గర అని. బన్నీ మీద వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి సుధ కంట్లో నీళ్లు తిరుగుతాయి. వాటిని చూసిన ముగ్గురు కంగారుగా దగ్గరకొచ్చి, ఇక చాలు, ఇప్పటికే చాలా కన్నీళ్లు వేస్ట్ చేశావు, ఇక నుంచి నీకు వీటితో అవసరమే లేదు అన్నారు. సుధ కళ్ళు తుడుచుకుంటూ, ఇవి బాధతో వచ్చినవి కాదు, బన్నీపై మీరు కురిపిస్తున్న అభిమానానికి వచ్చినవి అంది చిరునవ్వుతో. అదేంటమ్మా అలా అంటావు? బన్నీ ఎవరు? నా మనవడు. మరి వాడికి ప్రేమని పంచకపోతే ఇంకెవరికి పంచుతాను చెప్పు అన్నాడు నారాయణ. సుధా ఆయన గుండెలపై తలపెట్టి, నిజంగా నా బన్నీ చాలా లక్కీ నాన్నా. నా జీవితంలోకి వాడితో పాటు ఎన్నో సంతోషాల్ని తీసుకొచ్చాడు. ముఖ్యంగా అన్నిటికన్నా పెద్ద వరం అమ్మా అనే పిలుపు అంది. ఇది బామ్మగారు జరిగింది. ఇప్పుడు బన్నీని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేను ఆయన గదిలోకి ఎలా వెళ్ళగలను చెప్పండి? అందుకే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇన్ని రోజులు దాచిన నిజం ఈరోజు వాళ్ళ ముందు బయటపడక తప్పదేమో అంది. భానుమతి సుందరి కూడా అంతా విని వాళ్ళ ప్రేమకి పొంగిపోయి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ లోపలికొస్తూ టెన్షన్తో ఉన్న వాళ్ళని చూసి ఏమీ తెలియనట్టుగా, ఏమైంది గ్రానీ అని అడిగాడు. అది నాన్న విక్కీ, నీతో కొంచెం మాట్లాడాలరా అంది భానుమతి. ఆహా గ్రానీ, నాకు ఐస్ పెడుతున్నావా? పెట్టు, ఎంత బ్రతిమిలాడతావో చూస్తాను అని అనుకుని లోపలే నవ్వుకున్నాడు. హా చెప్పు గ్రానీ అంటూ అక్కడే సోఫాలో కూర్చున్నాడు విక్రాంత్ టై విప్పుతూ. సుందరి, విక్కీకి మంచినీళ్లు తీసుకురా అని, అరే చెమట్లు అలా పట్టేస్తున్నాయో అంటూ నుదుటిపై పట్టిన చెమటని తుడుస్తూ, ఏసీ పెంచమ్మా సుధా అంది. గ్రానీ, ఏదో చెప్పాలని ఇలా సేవలు చేస్తావేంటి అన్నాడు ఆమె చేతిని పట్టుకొని. అది నాన్నా, నేనెప్పుడూ నిన్నేమీ అడగలేదు అవునా అంది. హా అవును అన్నాడు. అందుకే ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, కాదనవు అనే నమ్మకంతో అంది. హరే ముందు అదేంటో అడుగ్రాని, ఇదంతా ఎందుకు అన్నాడు. అది అది ఈ రోజు నుంచి సుధ నీ రూంలోనే ఉంటుంది అంది. ఆ మాటకి అతనేమంటాడోనని ముగ్గురు భయం భయంగా అతని వైపు చూశారు. అసలు అలా ఎలా అడుగుతున్నావు అనంటున్న అతని మాట గొంతులోనే ఆగిపోయింది. ఎదురుగా బన్నీ, నిఖిల్, కీర్తి ముగ్గురు ఉన్నారు. బన్నీ డాడీ అంటూ వచ్చి అతన్ని చుట్టుకొని, ఏంటి డాడీ ఈ సర్ప్రైజ్, ఈరోజు నాకంటే ముందే వచ్చేశావు అన్నాడు. అదేం లేదు నాన్న, మమ్మీ నువ్వు రూమ్ షిఫ్ట్ అవ్వాలి కదా అందుకని అని నొక్కి చెప్తూ సుధవంక గుర్రుగా చూశాడు. కోప్పడితే కోప్పడ్డాడు కానీ ముందైతే రూమ్లో ఉండడానికి ఒప్పుకున్నాడు, అది చాలు అనుకుంది సుధ. బావగారు మీకెందుకు శ్రమ, మేమున్నాం కదా అని, అన్నయ్య రా, అక్క థింగ్స్ అన్నీ బావగారు రూమ్లో పెట్టేద్దాం అని నిఖిల్ని తీసుకొని వెళ్ళి టకటకా సర్దేసింది కీర్తి. బన్నీని తీసుకొని రా నాన్న, ఇవాళ పిన్నే నిన్ను రెడీ చేసి నీకు హోంవర్క్స్ చేయిస్తుంది అని తనతో పాటు తీసుకువెళ్ళింది. నిఖిల్ కూడా తన రూమ్కి వెళ్ళిపోవడంతో విక్రాంత్ తన జాకెట్ తీసి సుధపైకి విసిరి తీసుకొనిరా అని చెప్పి తన ల్యాప్టాప్ పట్టుకొని తన రూంలోకి వెళ్ళిపోయాడు. మొహం పైన పడిన జాకెట్ని పట్టుకొని, బామ్మగారు ఈరోజు నా పని అవుట్ అంది చిన్నపిల్లల ఫేస్ పెట్టుకొని. అలా ఏం కాదు, నువ్వే చూడు, అసలు నిన్ను వాడి గదిలో అడుగు పెట్టనిచ్చేవాడా? ఇప్పుడు వాడే రమ్మంటున్నాడు. ఈ మార్పు చాలదా తల్లి? నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి, నువ్వు ధైర్యంగా వెళ్ళు, వాడేమైనా అంటే నేను చెప్తాగా అంది. తప్పదా బామ్మగారు అంది సుధా. తప్పదు తల్లి, వెళ్ళు అంది. సరే అంటూ భయం భయంగానే అతని గదిలోనికి అడుగుపెట్టింది. ఎప్పుడూ విక్రాంత్ లేనప్పుడు వచ్చి తొందరగా వెళ్ళిపోవడమే తప్ప ఇలా అతనున్నప్పుడు ఆ గదిలోనికి రాలేదు. అలాంటిది మొదటిసారిగా అతనుండగా అడుగు పెడుతుంటే కాళ్ళు చేతులు చెమటలతో పూర్తిగా తడిచిపోయాయి. అలా వణుకుతూనే లోపలికి వెళ్ళింది. వాష్రూంలో వాటర్ సౌండ్ రావడంతో అతను లోపలున్నాడని అర్థమై జాకెట్ని బెడ్పై పెట్టి ఏం చేయాలో తెలియక సోఫాలో కూర్చొని గోళ్లు కొరుక్కుంటుంది. సుధ ఎంతగా తన ఆలోచనల్లో మునిగిపోయిందంటే విక్రాంత్ రావడాన్ని కూడా గమనించలేదు. అతను డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి డ్రయ్యర్తో జుట్టుని డ్రై చేసి వచ్చేసరికి కూడా ఆమె ఇంకా అలానే ఉండడంతో ఇది ఇంతగా ఏం ఆలోచిస్తుంది అని అనుకుని సుధ మొహంపై చిటిక వేశాడు. ఆ సౌండ్కి తేరుకొని అతన్ని చూసి వెంటనే లేచి అలవాటుగా పారిపోబోయింది. కానీ విక్రాంత్ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. తను పారిపోతుందని ముందే ఊహించిన అతను ఆమె చెయ్యి పట్టుకొని లాగి తిరిగి మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టాడు. అతను వెళ్ళి డోర్ లాక్ చేసి వస్తుంటే సుధకి అంతకంతకి గుండెదడ పెరిగిపోతుంది. నేరుగా వెళ్ళి సుధ పక్కన కూర్చుని, మొత్తానికి అనుకున్నది సాధించావు కదా అన్నాడు. సాధించానా? ఏది నేను అనుకున్నది? ఏంటండి మీరు మాట్లాడేది అంది సుధ నెమ్మదిగా. మరీ అంత అమాయకంగా మాట్లాడకు. ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నావు కదా ఈ గదిలో అడుగు పెట్టాలని. మన పెళ్లి రోజు వచ్చావు నాతో కలిసి, మళ్ళీ ఇప్పుడు ఇలా ఉన్నావు నాతో అన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. నేను మాట్లాడేది నీతోనే, సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం అన్నాడు. నేను మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే అంటే ఎలాగండి? అయినా ఇన్ని రోజులు మీ మాటకి విలువిచ్చే ఈ గదిలో అడుగు పెట్టలేదు. ఇప్పుడు కూడా వచ్చేదాన్నే కాదు. అనవసరంగా వాళ్ళకి లేనిపోని అనుమానాలొచ్చి మిమ్మల్ని ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటారోనని, ముఖ్యంగా బన్నీ మనసు బాధ పెట్టకూడదని వచ్చాను. అంతేకాని మీరు అనుకున్నట్టు ఏమీ లేదు. అయినా మీకంత ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేనిప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని లేవబోతుంటే ఒక్కసారిగా తన పైకి వెళ్ళి నుంచొని ఆమెకి రెండు వైపులా చేతులు పెట్టి లాక్ చేశాడు.
అతను అలా చేస్తాడని ఊహించని సుధా షాక్ అయింది. విక్రాంత్ ముందు కొంగి ఆమె మొహంలో మొహం పెట్టి, ఏంటి రావడం పోవడం నీ ఇష్టమేనా? ఇది నా రూమ్, ఇక్కడికి వచ్చేంతవరకే నీ ఇష్టాయిష్టాలు. వన్స్ వచ్చాక ఇక్కడ నా మాటే వినాలి, నేను చెప్పిందే జరగాలి, అర్థమైందా అన్నాడు. అతనంత దగ్గరగా ఉంటే సుధ గుండె అంతకంతకి వేగం పెరుగుతూ ఉంది. అలా టెన్షన్గానే చిన్నపిల్లలా ఆపకుండా తల ఊపుతూ ఉంటే విక్రాంత్కి నవ్వొచ్చి ఒక్కసారిగా నవ్వుతూ సుధ తలని పట్టుకొని ఊపకుండా ఆపాడు. అతనెందుకు నవ్వుతున్నాడో తెలియకపోయినా ఆ నవ్వుని చూసి తనని తానే మైమరిచిపోయింది సుధ. కాసేపటికి విక్రాంత్ మళ్ళీ సీరియస్ మూడ్లోకి వచ్చేసి, చూడు, రూంలోకి రమ్మన్నాను కదా అని నా బెడ్ పైన పడుకుంటావేమో, ఇక్కడ ఈ సోఫాలోనే పడుకోవాలి, అలానే నా వస్తువులేం ముట్టుకున్నా సరే ఊరుకోను అని మీ చెల్లి మనిద్దరి బట్టల్ని కలిపి పెట్టేసింది, ముందు వాటిని సరిగ్గా సర్దాలరా అన్నాడు. సరే అండి అని వెళ్ళి బట్టలన్నింటినీ సర్దుతుంటే వెనకగా వెళ్ళి సుధకి టచ్ అయ్యేలా నుంచున్నాడు. అతని స్పర్శ తాకగానే మళ్ళీ సుధలో టెన్షన్ మొదలైంది. బట్టలు పట్టుకున్న తన చేతులు వణుకుతుంటే, ఏమైందే మరీ అంతలా వణుకుతున్నాయి అని విక్రాంతే ఆమె చేతులు పట్టుకొని అన్నింటినీ సర్దుతున్నాడు. అతను ముట్టుకుంటేనే ముడుచుకుపోతున్న సుధా ఇప్పుడిలా పట్టుకునేసరికి ఒక్కసారిగా బ్లడ్ ఫాస్ట్గా ప్రసరిస్తూ చెమటతో ఒళ్ళంతా తడిచినట్టుగా అయిపోయింది. విక్రాంత్కి డౌట్ వచ్చి ఆమె వంక చూశాడు. నుదురు మొత్తం చెమట పట్టేసింది. తుడుచుకోకుండా అలానే బొమ్మలా ఉండిపోయిన తనని ముందుకి తిప్పి చేత్తో గడ్డం పట్టుకుని పైకి లేపాడు. బాబోయ్, ఇదేంటి ఇలా అయిపోతుంది అనుకొని ఫాస్ట్గా అక్కడున్న వాటర్ బాటిల్ ఇవ్వగానే గడగడా మొత్తం బాటిల్ దించకుండా తాగేసింది. ఆగిపోతుందేమో అనేలా ఉన్న గుండెని పట్టుకొని అతని వంక చూసింది. ఏయ్, ఏమైంది అలా అయిపోతున్నావు అని దగ్గరకొస్తుంటే అతన్ని తోసి వాష్రూంలోకి పరిగెత్తి షవర్ కింద కూర్చుండిపోయింది. అప్పటికి తన గుండె వేగం తగ్గి బీపీ నార్మల్ అవ్వలేదు. సుధ తోయగానే విక్రాంత్ సరాసరి వెళ్ళి బెడ్పై పడ్డాడు. వామ్మో, ఇదేంటిది, ముట్టుకుంటేనే మరీ ఇలా అయిపోయింది. ఇక దీనికి నాపై ఫీలింగ్స్ కలిగేదెప్పుడు, నాతో కాపురం చేసేదెప్పుడు? ఛీ, అంతా నా చేతులారా చేసుకున్నాను, ఇప్పుడు అనుభవించక తప్పుతుందా అని తనంతనే తిట్టుకున్నాడు. డోర్ కొట్టకపోతే రోజంతా అందులోనే ఉండిపోయేలా ఉంది అని అనుకుని వెళ్ళి మెల్లిగా డోర్ నాక్ చేశాడు. ఆ చప్పుడికి పైకి లేచి చెప్పండి అంది షవర్ని ఆపి.
అది నువ్వు కంగారులో టవల్ మర్చిపోయావు అందుకే అన్నాడు ఇబ్బంది పడుతూ. తనకి కూడా అప్పుడు ఆ విషయం గుర్తుకొచ్చి ఛ అని తల కొట్టుకొని కొంచెం డోర్ ఓపెన్ చేసి ఇటివ్వండి అంటూ చెయ్యి చాపింది. పాల మేగల్లాంటి చర్మం పైన నీటి బిందువులు మెరుస్తూ తనని కవ్వించాయి. ఒక్క నిమిషం లోపలికి వెళ్ళబోయి మళ్ళీ వెనక్కొచ్చి, వద్దు బాబోయ్, ముట్టుకుంటేనే షవర్ కిందకొచ్చి కూర్చుంది. అలాంటిది ఇప్పుడు గాని లోపలికి వెళ్ళానో ఏకంగా ఏ సముద్రంలోకైనా దూకినా దూకేస్తుంది భయంతో. నాకున్నది ఒకే ఒక పెళ్ళాం బాబు, ముందు మాటలతో మురిపించి అప్పుడు చేతల్లోకి దిగాలి అని అనుకుని టవల్ ఇచ్చేసి, నేను బయటికి వెళుతున్నా, నువ్వు రూంలోకి వచ్చి డ్రెస్ మార్చుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు. టవల్ని తలకి చుట్టుకొని విక్రాంత్ వెళ్ళాక లోపలికొచ్చి చీర మార్చుకుంది. తల తుడుచుకుంటూ అక్కడే ఉన్న విక్రాంత్ ఫోటో వైపు చూసి, ఏంటండి మీరు అప్పటి వరకు కోపంగా ఉండి సడన్గా నా దగ్గరకొస్తే ఏంటి నా పరిస్థితి? ఒక్క క్షణం నా గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంది తెలుసా? ఇలా నిమిషానికి ఒక్కో రకంగా ఉంటూ ఎందుకండి నన్ను ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఇంతకు ముందే బావుండేది, ఎప్పుడూ కోపంగా ఉంటూ ఉండేవారు. కానీ ఇప్పుడేమో దగ్గరగా వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతున్నారు. మీకు భార్యగా మీతో కలిసి జీవించే రోజు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ ఫోటోతో కాసేపు కబుర్లు చెప్పి దాన్ని మళ్ళీ అక్కడే పెట్టేసి పైకి లేచి వస్తుంటే తన చీర కొంగు అక్కడున్న వార్డు బోర్డుకి తగులుకొని అది ఓపెన్ అయింది. అందులో ఉన్న ఫోటో చూడగానే అప్పటి వరకు ఆనందంతో ఉరకలు వేసిన తన మనసు బాధతో నిండిపోయింది. ఈ అమ్మాయి బన్నీ కన్నతల్లి కదా, అంటే ఆయన ఇంకా తనని మర్చిపోలేదా? అందుకనే నన్ను దూరం పెడుతున్నారా అని ఆలోచిస్తూ అక్కడే నేలపై కూర్చొని బయటికి సౌండ్ రాకుండా చాలాసేపు ఏడ్చి ఆ ఫోటోని తిరిగి అక్కడే పెట్టేసి కళ్ళు తుడుచుకుంటూ పక్కనే ఉన్న చైన్ని చూసింది. దాన్ని చేతిలోకి తీసుకొని ఓపెన్ చేసి చూసింది. అందులో ఉన్న రెండు ఫోటోలు, ఒకరిది విక్రాంత్ అయితే మరొకటి బన్నీది. ఇద్దరి ఫోటోలు ఉన్న ఆ చైన్ని ఎందుకింత భద్రంగా దాచుకున్నారు? ఒకవేళ ఇది కూడా ఆమెదేనా అని అనుకోగానే తన బాధ ఇంకా రెట్టింపయింది. ఇంతలో బన్నీ తలుపు కొడుతూ అమ్మా అమ్మా అని పిలిచాడు. బన్నీ పిలుపు విని చైన్ పెట్టేసి వెళ్ళి డోర్ తీసింది. తలుపు తెరుచుకోగానే అమ్మా అంటూ బన్నీ సుధ కాళ్ళు చుట్టేసి ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడిగాడు.
ఆ మాట అప్పుడే వస్తున్న విక్రాంత్ విని ఆమె వైపు చూసేసరికి కళ్ళు రెండు ఏడ్చినట్టుగా ఎర్రగా అయిపోయాయి. విక్రాంత్ని చూసిన సుధా, ఏమీ లేదు నాన్న అని బన్నీని తీసుకొని అక్కడి నుంచి కిందకొచ్చేసింది. ఏమైంది తనకి? అంతలా ఏడ్చినట్టుగా ఉంది మొహం. కొంపదీసి ఇందాక జరిగిన దానికేనా అని అనుకొని, ఛ, నేను చేసిన పనికి తను ఇంతలా హర్ట్ అవుతుందని తెలిస్తే అసలు తన దరిదాపుల్లో కూడా వెళ్ళేవాణ్ణి కాదు కదా అని అనుకున్నాడు విక్రాంత్. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఎనిమిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. తొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.